హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి స్ట్రేట్ పీస్ శారీలో నుంచి తీసిన పీస్ అండి. ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా స్ట్రేట్గా పీస్ తీసేసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్లో చేసుకొని ఇలా ఒక పాదం ఖర్చుతో ఇట్లా నెక్ చుట్టూ ఇట్లా కుట్టేసుకుంటూ రావాలి. సో సింగిల్ ఒక వన్ సైడ్ కుట్టేసుకొని సింగిల్ పీస్ మీద కూడా కుట్టేయచ్చు. కాకపోతే ఏంటంటే థ్రెడ్ ఇది అంటే ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, పల్చగా ఉంది పీసు, ఆ థ్రెడ్ అనేది కనిపిస్తుంది కాబట్టి డబుల్ పీస్ తీసుకున్నాము. సో ఇలా ఇలా కుట్టుకుంటూ ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ మన ఒక పాదం ఖర్చు వదిలేసుకుంటూ ఇట్లా కుట్టేసుకుంటూ రావాలి. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చండి. స్ట్రేట్ పీస్ అయినా పర్లేదు, చాలా నీట్గా వచ్చేస్తుంది. సో ఎలా వచ్చేస్తుంది అనేది అయితే మీకు ఇందులో చూపిస్తున్నాను చూడండి. ఇలా నెక్ చుట్టూ ఇట్లా కుట్టుకుంటూ రావాలి. సో ఈ విధంగా మొత్తం కుట్టేసుకుంటూ వచ్చిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేసి, ఈ ఖర్చు ఎక్కువ తక్కువ ఉంచదండి, కొంచెమే అంటే మరీ దగ్గరికి కట్ చేయకుండా ఎక్కువ తక్కువ మన పీసులు అటు ఇటు మనకు ఫోల్డింగ్ చేసిన తర్వాత బయటికి రాకుండా ఉన్న పీస్ని ఇట్లా కట్ చేసుకుంటూ రావాలి. ఎక్స్ట్రా ఉన్న పీస్ని ఇట్లా కట్ చేసుకోవాలి. సో తర్వాత ఇది కట్ చేసుకుంటేనే మనకి నీట్గా ఫినిషింగ్ ఎమ్మింగ్ సైడు నీట్గా ఉంటుంది. సో ఎట్లా ఉంటే అలా కుట్టేసుకుంటూ నీట్గా రాదండి. సో ఇదైతే మీరు కరెక్ట్గా మీరు ఫాలో కావాలి. తర్వాత థ్రెడ్ అనేది చూడండి లోపల పెట్టేసుకోవాలి. సో నేనైతే మరీ జీరో సైజ్ కాకుండా కొంచెం లావుగున్న పైపింగ్ థ్రెడ్ని అయితే పెట్టేస్తున్నాను. సో చాలా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. సో చూడండి, బ్లౌజ్ మీద పడకుండా ఇటు థ్రెడ్ మీద మనం పైపింగ్ పైన దారం కుట్టు అనేది పడకుండా ఇలా నీట్ ఫినిషింగ్తో సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. మధ్యలోకే వేయాలి. సో పైపింగ్ మీద పడనీయదు, ఇటు బ్లౌజ్ పీస్ మీద పడకుండా అసలు కుట్టు కూడా కనపడకుండా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో, చాలా బాగుంటుంది. ఇలా ఈ థ్రెడ్ కొంచెం లావున్న థ్రెడ్ తీసుకుంటే మనకి కుట్టు బయటికి అస్సలు కనిపించదు. సో ఎలా అనేది చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఇలా చుట్టూ చూడండి ఇలా కుట్టుకుంటూ లోపలికి క్లాత్ అనేది అయితే లోపలికి చాలా మలవాలి. అంటే మన థ్రెడ్ ఎంతైతే ఉందో అంతగానే ఉంచేసుకొని మిగతాదంతా లోపలికి ఇలా లోపలికి అనేసేసి చేతి వేళ్ళతోటే ఇట్లా లోపలికి అనేసి ఇలా కుట్టుకుంటూ బ్లౌజ్ మీద పడకుండా ఇలా కుట్టుకుంటూ రావాలి. సో నేను ఎలా అయితే చేస్తున్నానో అలా చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. సో కొత్త వాళ్ళకైతే చాలా సింపుల్గా ఈజీగా అర్థమవుతుందండి. చూడండి పాదం అనేది నీడిల్ అనేది మధ్యలోకే పడేటట్టు చూసుకోవాలి. బ్లౌజ్ మీద పడకుండా ఇటు పాద అది పైపింగ్ మీద పడకుండా ఇలా కుట్టుకుంటూ రావాలి. చూడండి ఎంత బాగుంటుందో చూడండి.
తర్వాత మనకి సరిపోయేంత ఉంచేసి ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసి చూడండి ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసి దారం ఎంత అయితే వరకు ఉందో అక్కడ వరకు ఇట్లా ఫోల్డింగ్ చేయాలి. చూసారా ఎంత నీట్గా అంటే చూడండి, కుట్టు కూడా మనకి బ్లౌజ్ మీద కానీ థ్రెడ్ మీద కానీ పైపింగ్ మీద కానీ పడకుండా ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఎక్కడన్నా ఎక్కడ కూడా గింత కూడా మనకి బ్లౌజ్ పైన అసలు కుట్టు అనేది కనిపించకుండా ఉంటుంది ఉన్నది చూడండి, ఎంత సూపర్గా ఉంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా నీట్గా ఉంటుంది. ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. ఓకే, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని అయితే ఫాలో కాండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.